హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మనం అందరం ఉండాలి. సో మన గండికోట పోయే మన mylavaram డ్యామ్ నుంచి ఆనకట్ట మీద పై నుంచి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీకు అంతా వ్యూ చూపిస్తాను. ఎట్లా ఎలా ఉందంటే ఎలా ఉంది, ఎక్సలెంట్ ఉంది. చూడండి, చూసి మీరే వావ్ అంటారు. చూడండి, నిండు కుండల నీళ్లు, జలపాతం బాగా డ్యాంలో, mylavaram డ్యాంలో ఎట్లుంటాయో చూడండి. అవతల చూసాం మీకు గేట్లు అన్ని పదమూడు గేట్లు అండి mylavaram డ్యామ్ది. చూడండి, ఎక్సలెంట్గా ఉంది, భలే సూపర్ క్లైమేట్ అండి.
हाँ
ప్లీజ్ మీకు కనుక నచ్చినట్టయితే మీకు వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మా పిల్లోడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి ఎంత వ్యూ చూడండి ఎట్లుందో పైనుంచి, కట్ట కట్ట పైన చూడండి బా.
हो गया, थक गई है
చూడండి, ఈ కాలువ ఎక్కడుందో కనుక కనిపెట్టండి, కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి.
गाड़ी रोक क्यों है सच्ची
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వ్యూ, ఎలా ఉందంటే వాన పడి క్లైమేట్ చాలా కూల్గా ఎక్సలెంట్ బాగా ఉంది.
जान ले।
ఇది బ్యాక్ సైడ్ అండి, చూడండి ఇది కింద దిగువకు ఎలా ఉందో చూడండి. ఈ బ్యాక్ సైడ్ అండి, వెనకాల ఆనకట్ట వెనకాల మనకు పెన్నా నది నీళ్లు వస్తాయి కదా మన ఊర్లకి, పొద్దుటూర్లకి. ఇదండి చూడండి ఎట్లా ఉందో వ్యూ, ఎలా ఉందంటే బాబా బాబా నాకైతే బాగా నచ్చిందండి. ఆడనే మంచం వేసి దుప్పటేసి పనుకోవాలనిపించింది, అలా ఉంది క్లైమేట్, ఎక్సలెంట్గా ఉంది.
अल्लाह के वास्ते चलो जी, जाते हो तुम्हें बुला
సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి. చాలామంది లైక్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేసే కూడా మాకు కూడా అంతా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. నాకు మరిన్ని వీడియోల కోసం చేస్తే నాకు బాగుంటుంది. చూడండి, ఇక్కడ మన బోర్డింగ్ పాయింట్ పెట్టినారు. ఇక్కడ నుంచి బోర్డింగ్ మామూలుగా మామూలుగా బోర్డింగ్ తీసుకోవచ్చు. మనిషికి నూట నూట యాభై రెండు వందలు ఉండాలా. మళ్ళీ ఉంది వ్యూ అవతల ఈ బ్యాక్ సైడ్ అండి. మన గండికోటకు mylavaram డ్యామ్ నుంచి గండికో గండికోటకు పోయే దారి ఇదండి, మన ఆనకట్ట పై నుంచి. అదే అండి గండికోట ఆనకట్టను కదా, గేట్ల పై నుంచి అండి. చూడండి ఎట్లా ఉంది, బాగుంది కదా, ఎక్సలెంట్ ఉందండి, ఎక్సలెంట్, సూపర్ సూపర్ అండి.
हाँ आता हूँ, आता हूँ,
ఆ అందాలు, ఆ ప్రకృతి అందాలు మధ్యలో చూడండి, ఇది మన ఐస్లాండ్ మాదిరిగా ఉంది కదా, ఐస్లాండ్ మాదిరిగా ఉంది, భలే ఉంది. అది మధ్యలో భలే ఉంటుంది క్లైమేట్, భలే ఉంది.
आता हूँ,
బాబా ఎలా ఉందంటే అలా ఉంది.
आमा।
సో ఇంకా వచ్చేసాం మెయిన్ రోడ్లకి. చూడండి, ఈ రోడ్డు ఇంకా ఇక్కడి నుంచి పోతూ ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉండాలి చూడండి అందాలు, ప్రకృతి ఎలా ఉందంటేనే సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. చూడండి అక్కడ వర్క్ చేసేటోళ్ళు కూడా నడిచిపోతున్నారు. ఆడ చేలల్లో ఏదో పని పని కోసం పోతున్నారు. చూడండి అంత ఇబ్బందికరంగా ఉన్నది. వీడియో కెమెరా సరిగా రాలేదు. చూడండి అందాలు చూడండి ఎలా ఉన్నాయో. హలో, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా ఘాట్ సెక్షన్. ఘాట్ ఇప్పుడు మన చూడండి అదంతా ఘాటే, హై హై లెవెల్ అన్నమాట. పైకి ఎగువ, చాలా ఎగువ. చూడండి రోడ్లు బాగా వేసినారు, బాగా ఎక్సలెంట్గా ఉంది రోడ్లు కూడా. ఇదంతా ఇవి ఇతర కనిపి చుట్టుపక్కల అంతా ఇది డ్యామే, ఇదంతా డ్యాము, మైలవరం డ్యామ్ అంట. చూడండి క్లైమేట్ కూడా భలే ఉంది, ఎంత చక్కగా ఉందో తెలుసా. అందాలు అందాలు నీకల్లానున్న అందాలు. కెమెరా కెమెరా తిరగపడిపోయింది, సారీ ఫ్రెండ్స్. వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రవి
లైక్ చేయండి అండి, ఎవరు లైక్ చేయడం లేదు. లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే. ఇదంతా విల్లాల మాదిరిగా అండి, మన బాడీలకి ఇస్తారు ఇక్కడ రూములు. స్టార్టింగ్ ఇది గండికోట. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, ఆ మేఘాలు, ఆ రోడ్లు, ఆ చెట్లు, ఆ వాతావరణం. పోవాలండి ఇంకొకసారి పోవాలి, ఇంకొకసారి ఇంకొకసారి పోవాలనిపిస్తుంది. అలా ఉంటాయి అందాలు. చూడండి ఇంకా కొన్ని కొన్ని ఇంకా అందాలు ఇంకా ఎలా ఉన్నాయంటే చాలా వేరే లెవెల్ ఉన్నాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, బా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, లేకుండా ఫ్లాష్ మ్యాన్ అని పిలుస్తా, ఫ్లాష్ మ్యాన్, ఫ్లాష్ మ్యాన్ తట్టేస్తా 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 అంటాడు మళ్ళీ ఫ్లాష్ మ్యాన్. చూడండి ఇదంతా గండికోట ఎంట్రీస్ అన్నమాట. ఇవన్నీ రూములు బాడగలకి ఇస్తారన్నమాట, రూములు, హోటల్స్. ఇక్కడ సైడ్లో హోటల్ కూడా ఉందండి, ఒక హోటల్ భలే ఉంది, అన్నము భలే ఉంది, భలే చేశారు అన్నము, భోజనం భలే ఉంది, ఎక్సలెంట్ ఉంది.
క్యాంపా
భోజనం అంటే అదండి, మేము ఇక్కడ ఏం అదే చికెన్ బిర్యానీ దొరుకుతుందండి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. చూడండి అందాలు చూడండి, ఏదో పల్లెకు పోయినట్టు ఏదో ఊరుకు పోయినట్టు మాదిరి ఉంది అందాలు అవన్నీ. తెలుసండి. లైక్ చేయండి, లైక్ చేయండి, బాగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Wow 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 excellent excellent excellent.
Gandikota Gandikota.
हल्का आना का स्पीड आने वाला आता नहीं है। नहीं स्पीड आने में आता नहीं, क्या होगा हल्का क्या उसमें देख रहे
అదే హంపి
हाँ जी है। हाँ ना तो मैं रुमा है कुत्ते को रुमा।
In two hundred meters, slight right to stay on Gandikota Road.
దాదాపు దగ్గరకు వచ్చేసామండి.
छाती
గండికోట ఎంట్రన్స్ అండి. ఇవన్నీ హోటల్స్, ఇవన్నీ హోటల్సే.
Make a slight right to stay on Gandikota Road.
పొద్దున పూట టిఫిన్లు దొరుకుతాయి. పొద్దున పూట మాత్రమే టిఫిన్లు, మధ్యాహ్నం దొరకవండి. మధ్యాహ్నం పూట ఎదురుగా ముందు మనం వచ్చాం కదా ఇంతకుముందు, ఆ బ్యాక్ సైడ్లో నాన్ వెజ్ దొరుకుతాయి. వెజ్ కూడా ఉంటుంది అనుకున్నా.
గాడుకు
ఇవన్నీ హోటల్సే. పొద్దున పూటల హోటల్ ఇడ్లీ, దోశ, పూరి, వడ, ఉత్తప్పం, దోశ, కాబడి భలే దొరుకుతాయండి. భలే ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇదే స్టార్టింగ్ అండి ఎంట్రీ. గండికోట గండికోట గండికోట.
ये दो है देखते जी मैं छाप के दिए जी
हाँ
छाप
ठंडा हो गया।
दवा पर दिए।
చూడండి ఎంట్రీ. టంటడాన్ టడన్ టడన్ టడన్. రాజాజీ రాజా రాజమార్తాండ వచ్చేస్తున్నారు.
अच्छा ऊपर तले ऊपर दिखा
వాకిలి తెరవండి, వాకిలి తెరవండి, దర్వాజా తీయండి. చూడండి ఎంత పెద్ద వాకిలో, ఎంత పెద్ద దర్వాజో. ఒకప్పుడు దీనిని ఏనుగులతో తెరుస్తున్నమాట వాకిలు అని ఒక కథ.
दरवाजा दिखा।
నాకు కూడా తెలియదు, చెప్తా అంటే విన్నాను. చూడండి ఎంత కోట లోపలే. బాబా బాబా బాబా, ఏం కట్టడము, ఏం కట్టడము, నా భూతో నా భవిష్యత్. అబ్బా బాబా బాబా. చూడండి ఫ్రెండ్స్ ఎంట్రీ చూడండి లోపల. ఇదంతా లోపల ద్వారము. స్టార్టింగ్ ఎంట్రీ నుంచి పోతే కనుక నీకు కనుక సేమ్ సినిమాల్లో మన పెద్ద పెద్ద సినిమాలు చూశాను కదా, ఏదో చూసింటాను. చూడండి ఎంట్రీస్. చూడండి ఎదురుగా కనిపిస్తున్న ధ్వజస్తంభం మాదిరిగా భలే చారిత్రక కట్టడం. సేమ్ చార్మినార్ అండి, చార్మినార్ అంటారు. ఒకప్పుడు చార్మినార్ అన్నట దాన్ని, చార్మినార్.
గండికోటలో చార్మినార్. ఇదంతా ఊర్లో అండి గండికోట.
दिखा के
ఇవన్నీ ఇల్లు ఉండే ఇక్కడ చూడండి. ఇది చార్మినార్ అంటారు, చార్మినార్.
दिखाई ना मैं पहले
నాకు తెలిసింది చెప్తున్నాను, మళ్ళీ మీరు మధ్యలో ఏంద్రా వీడు తెలియంది కానీ చెప్పాడని చెప్పకూడదు. ప్లీజ్, నాకు తెలిసితే తోచినంత చెప్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
दिखा दिखा
ये जल खाना
చూడండి, ఇవన్నీ కోటలే
पकड़ कैमरा।
अरे जी पकड़े नहीं
ఇలా ఉండాలి చూడండి. బాబ్బా, ఇవన్నీ ఇల్లునండి. ఒకప్పుడు వీళ్ళకు లోపల కూడా హోటల్స్ ఉన్నాయి అక్కడక్కడ.
గుడి కట్టిన పోయేది.
तो अंदर को मूवी चलो
చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అక్కడక్కడ అంతా డిస్టర్బ్ అని ఉంటుంది, బాగుంటుంది అని.
क्या तुम्हारा बुढ़ी को जाना नहीं करना राय मांगने का को
ఆ జర్నీ భలే జర్నీ అండి, బైక్లో సూపర్ జర్నీ.
दिखा के
खड्डे खड्डे है अब
या
जी खड़े नहीं जगह चलो जी मैं बैग।
हाँ क्या भाई क्या बना के लगे का तो ये सीधा पकड़ो।
बढ़िया जी है।
चल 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 इधर ही ये पड़िया नहीं कहते बैठा तो जैसा पड़िया रे कल कौन जमाना था नीचे आने के। इधर दिखा, इधर इधर ये छोटा, ये छोटा के इधर दिखा के सीधा पकड़ के फोन फोन हो दिखता उसमें क्या फोन दिखता क्या है।
हाँ
ఈ సైడ్లన్నీ బండి పార్కింగ్ చేసేట సైడ్ సైడ్.
क्या जाने ऐसा नहीं
छुआ लगे कैमरे को कितने बार बोला।
नहीं जाना जी नहीं जाना हमें
हाँ क्यों क्यों जाना उधर से सामान हमने कुछ
బైక్ అక్కడ పార్క్ చేసేసాను. మా వాణి సంతోషం, ఇంకా ఇంకా ఎగిరి గెంతులేస్తున్నాడు ఎప్పుడప్పుడు అందాలన్నీ చూడడానికి.
बोले यार ध्यान नहीं
అంతేనండి మన గండికోట వ్యూస్. తొందర పద బావి దగ్గరికి, తొందర పద చార్మినార్ దగ్గరికి అని.
फोन फोन
ఇటు చూడండి వీని వేషాలు
हाँ
చూడండి, అందాలు ఎలా ఉంటాయో. ఒకప్పుడు బావి అండి, ఇది బావి అంట.
कौन एरिया है?
బావిలో ఒకప్పుడు నీళ్ళు ఉండేవి, ఇప్పుడు నీళ్ళు లేవు.
सुखले क्या
भाषा है।
पानी है इस टाइम पाइप बना घसीटते हैं, अब सुखले क्या खाली घास आ गया।
మస్జిద్ అండి, జామియా మస్జిద్.
है दादी फोन करे बात कर। आओ
हेलो
रेहान इधर खावा की मतलब तीर को आते हैं। अरे ले
सामने का हाँ।
అచ్చం హైదరాబాద్ ఉండే చార్మినార్ మాదిరి ఉందండి. నాకు నచ్చితే భలే ఉంది చూడండి.
ले ले
ఇది ఇతర కూడా గుడి ఉందండి లోపల, టెంపుల్. ప్రస్తుతం టైం లేదు, అందుకు లోపలికి పోలేదు. చూడండి, ఇది కూడా ఒక దేవాలయము, దేవాలయము గుడి. చాలా సినిమాలు షూటింగ్ జరిగింది ఇక్కడేనండి. మన రీసెంట్గా మన Pawan Kalyan power star Gandhi shooting జరిగింది కూడా ఇక్కడే. అందాలండి, ఇదేనండి మోస్ట్ వాంటెడ్ బ్యూటిఫుల్ లొకేషన్. వరల్డ్లో రెండో ప్లేస్ ఉంటుంది ఇది సేమ్ ఇట్లా. ఒకటి వచ్చి అమెరికాలో ఉందంట, ఇది మన ఇండియాలో, మన అదృష్టం మన ఆంధ్ర స్టేట్లో ఉంది.
रेहान
సూపర్గా ఉంది. ఇక్కడ టెంట్ హౌస్ అంట అండి. టెంట్ రాత్రి రాత్రిపూట్ల ఒక బుక్ చేసుకోవాలంట టెంట్.
अरे नाश्ता
ఆహాహా. చూడండి, బాబా బాబా బాబా. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
Makan.
Please like చేయండి ఫ్రెండ్స్.
Ah, makan itu. Ya. Boleh ah.
చూడండి మా పిల్లల్ని ఆనందాలు తట్టుకోలేకపోతున్నాడు.
रेहान
స్టెప్పులు వేసుకుంటూ పోతున్నాడు.
रेहान <laughs> चलो।
ఏ పిల్లడు, వాని ఆనందమే వేరుండే.
Oh, gunda.
माशाअल्लाह
Masyaallah. Barakallah.
माशाअल्लाह माशाअल्लाह। रियान लगा रेहान।
पानी नहीं है। ओ पानी नहीं है तो बाबा।
हाय हाय हाय।
చూడండి అందాలు బా. ఇదేనండి చాలామంది స్పాట్, ఫోటో స్పాట్స్. ఇంకా పైకి పోవాలా, మాకు ఇంకా ఫ్యామిలీతో వచ్చాం కానీ పిల్లోడు ఉన్నాడు కాబట్టి ఎందుకులే అని పైకి పోలేదు.
Wow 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 wow.
ఇతల పోతే కూడా Spot photo shoot భలే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వాటరు
ओ फुल काढो।
చూడండి ఫ్రెండ్.
ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి ఇట్లా Water
Wow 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 wow. Wonderful wonderful. Wow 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 wow.
బాబా బాబా Excellent అండి. నా భూతో నా భవిష్యత్.
Water is చూడండి రా, చూడండి రా నాయలు రే, చూడండి రా, చూడండి రా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, bye.